హాయ్ అండి, welcome back to my channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఠంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయండి. ఈరోజు వీడియోలో మనం కస్టమర్ శారీ ఇచ్చారండి, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమని. కొంచెం ఆర్గంజా క్లాత్ శారీ. ఇది ఆర్గంజా వచ్చి పైన ఆర్గంజా వచ్చి బెనారస్ అండి, ఆర్గంజా బెనారస్ అనుకుంటా. బ్యూటీస్ వచ్చే బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది. ఇదైతే శారీ అండి. దీన్ని నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. 14 ఇయర్స్ పాపకండి ఇది. 14 ఇయర్స్ పాపకి నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. పాప అయితే కొంచెం సన్నగా ఉంటుంది, దాన్ని బట్టి నేను టేప్ మెజర్మెంట్స్ ప్రకారం మార్కింగ్ చేస్తాను. చూసి నేర్చుకోండి. అస్సలు మిషన్ రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుందండి. పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేను కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో క్లారిఫై చేస్తాను. ఫస్ట్ క్లాత్ అయితే ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకోండి. 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఇవి క్లోజెస్ అనేవి మన వైపు ఉండాలి, ఈ ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలండి. చూసారా, ఈ విధంగా క్లాత్ వేసుకోవాలి. ఇది మనకి పైన బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్ మెజర్ చేసుకుందాము. బాడీ పాపకి బాడీ పొడవు వచ్చేసి 14 ఇయర్స్ పాపకి కదా, బాడీ పొడవు వచ్చేసి నేను 12 ఇంచెస్ పెడుతున్నానండి. అంటే మనకి 1 ఇంచు ఖర్చులకు కావాలి కదా, అంటే 13 ఇంచెస్ పెట్టాలి. 12 ఇంచెస్ మనకు అసలు మెజర్మెంట్ కావాలి. ఇది మనకేమో ఖర్చుల కోసం. పైన షోల్డర్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచు, కింద ఫ్రిల్స్ అటాచ్ చేసినందుకు హాఫ్ ఇంచు, 1 ఇంచు ఖర్చుల కోసం మార్క్ చేసుకున్నాను నేను. అంటే టోటల్ 13 ఇంచెస్ మార్క్ చేసుకున్నానండి నేను. చూసారు కదా, ఇది 13 ఇంచెస్ అండి. మనకి పైన షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. పాప అయితే సన్నగానే ఉంటుంది, కొంచెం బొద్దుగా ఉంటే 5.5 తీసుకోండి. 5 తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ 5 దగ్గర నుంచి ఇక్కడికి మళ్ళీ 2.5 మార్క్ చేసుకోండి, అంటే హాఫ్కి మార్క్ చేసుకోండి. 5 ఇంచెస్, ఇది 2.5. మనకి నెక్ డీప్ వచ్చేసి 4.5 పెడుతున్నానండి. 5 కూడా పెట్టుకోవచ్చు, 5 పెడుతున్నాను, 5 పెడదాం. బ్యాక్ నెక్ వచ్చేసి 6 are 6.5 పెట్టుకోవచ్చండి. కొంచెం డీప్ నెక్కే బాగుంటుంది కదా, నేనైతే 6.5 పెడుతున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 పెట్టాను, బ్యాక్ నెక్ వచ్చేసి 6.5 పెట్టుకున్నాను. అంత మనకి బ్యాక్ సైడ్ ఎంత డీప్ అవసరం లేదు అనుకుంటే 5 పెట్టుకున్నాం కదా ఫ్రంట్, బ్యాక్ 5.5 అలా పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే 6.5 పెట్టాను, 6 అయినా పెట్టుకోవచ్చు, కొంచెం డీప్ నెక్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి నేను అలా పెట్టానండి. మనకి ఇది ఆర్మ్ రౌండ్ వచ్చేసి, అంటే చంక రౌండ్ వచ్చేసి నేను 5.5 తీసుకుంటున్నానండి. 5.5 చూసారా, ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకోవాలండి. ఫస్ట్ మన చంక అయినా సరే నెక్ అయినా సరే బాక్స్ డ్రా చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఇది కూడా బాక్స్ మెజర్ చేసుకుని మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని బట్టి బాక్స్ డ్రా చేసుకుందాం.
మనకి చంకకు వచ్చేసి ఆమ్ రౌండ్కి వచ్చేసి ఈ కార్నర్ నుంచి 1 ఇంచ్ పైకి పెట్టుకోవాలండి. 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇది రౌండ్ షేప్ కోసం, కర్వ్ కోసం. ఇది ఈ మార్కింగ్ని ఈ విధంగా కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇది చంక రౌండ్ అండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు అయితే నేను 5.5 తీసుకున్నాను కదా, 6 are 6.5 కూడా తీసుకోవచ్చు. మనకి పర్సనాలిటీని బట్టి ఈ ఆమ్ రౌండ్ అనేది దించుకుంటూ ఉండాలండి. సన్నగా ఉంటుంది కాబట్టి నేను 5.5 తీసుకున్నాను. మనకి చంక వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ పెట్టుకోవాలండి. అదే నెక్ వచ్చి హాఫ్ ఇంచే పెట్టుకోవాలి. నెక్కి హాఫ్ ఇంచ్ సరిపోతుంది, 1 ఇంచ్ అవసరం లేదు. దీన్ని బట్టి మనకి నెక్ మనకి ఏ మోడల్ కావాలన్నా డ్రా చేసుకోవచ్చు. దీన్ని బట్టి నేనైతే ప్రజెంట్ దీనికి రౌండ్ నెక్కే పెట్టానండి. రౌండ్ నెక్కే బాగుంటుంది. ఈ విధంగా రౌండ్ డ్రా చేసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ నెక్కే పెడుతున్నాను నేను. చూసారా, ఇక్కడ నుంచి అయితే ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకుందాం. చూసారా, నాకు బాడీ లూజ్ వచ్చేసి తనది 28 ఇంచెస్ అండి. అంటే మన ఖర్చులతో పాటు 30 రావాలి. నేనైతే 9 ఇంచెస్ తీసుకున్నాను. 30 డివైడెడ్ బై 4 వేసుకోవాలి, కానీ నేను ఇంకా ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను, అంటే 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది ఈ విధంగా డ్రా చేసుకో. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న విధంగా మనం బాడీ పార్ట్ అనేది కట్ చేసేసుకుందామండి. ఇది నెక్ వచ్చేసి రౌండ్ నెక్ కాదండి, ఇది నేను చూసారా 3 పాయింట్ నెక్ కట్ చేసుకుంటున్నాను. చూసారా, మనం ఇక్కడ ఈ కార్నర్ నుంచి ఇది హాఫ్ ఇంచ్ చెప్పాను కదా, ఇక్కడ వరకు ఇది కరెక్ట్గా ఈ కార్నర్ తిరగాలండి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందకి ఈ కోణం తిరగాలి. 3 పాయింట్ నెక్ పెడుతున్నాను నేను. రౌండ్ నెక్ అయితే నార్మల్గా అనిపించింది నాకు ఈ డ్రెస్కి. 3 పాయింట్ నెక్ అయితే బాగుంటుంది అనిపించింది, అందుకే మళ్ళీ దాన్ని మార్చేసానండి. ఇది కట్ చేసుకున్నప్పుడు కార్నర్స్ కరెక్ట్గా చూసుకోండి, లేదంటే వెళ్ళిపోతుంది షార్ప్గా. చూసారా, 3 పాయింట్ నెక్ అండి ఇది. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, మార్కింగ్స్ కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి మార్క్ చేసుకుని మనం కట్ చేసేసుకుందామండి. రౌండ్ నెక్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ ఏ మోడల్ పెట్టుకున్నా బ్యాక్ రౌండ్ నెక్ నీట్గా ఉంటుందండి మనకి. బ్యాక్ నెక్ అండి ఇది. చూసారు కదా, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాను నేను. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇది మనం కుట్టేటప్పుడు ఇక్కడ ఒక ఇది హాఫ్ ఇంచ్ చిన్నది ఇలా లో తీసుకోవాలండి. ఇది నేను కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు.
వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఎవ్వరికీ అర్థం కాదండి నేను చెప్పే విధానం. మీరు వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారండి మీరు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసి అప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు నేను దానికి రిప్లై ఇస్తాను మీకు. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ట్రై చేస్తాను మీకు నేను. ఇది వచ్చేసి నేను బాడీ పార్ట్ సపరేట్గా పింక్ వెయ్యట్లేదండి, ఇందులో ఇదే వేసేస్తున్నాను. పైన కింద కూడా ఇదే వేస్తున్నాను. కస్టమర్ జస్ట్ శారీ ఇచ్చేసారండి, లైనింగ్ మెటీరియల్ అంతా నేనే తీసుకున్నాను. తీసుకుని మీకు ఏది ఏ మోడల్ బాగా సెట్ అవుతుంది అనుకుంటే అలాగే స్టిచ్ చేయమని చెప్పారు. చెప్పాను కదండి, నేను పై పార్ట్ బాడీ పార్ట్ అటాచ్ చేసినప్పుడు కరెక్ట్గా తీసుకోనండి, ఎక్స్ట్రానే తీసుకుంటాను. ఆ ఎక్స్ట్రాస్ మిగతావన్నీ నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుని తీసుకుంటానండి. సరే, ఇది 2 పార్ట్స్, ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి. నేను ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కుట్టేటప్పుడు తీసుకుంటాను. చాలామంది కట్ చేసినప్పుడే తీసేసుకుంటారు, నేను అలా తీసుకోనండి, కుట్టేటప్పుడు తీసుకుంటాను. దీనికి హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి బుట్ట హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నానండి. దీనికి ఇందులో పింక్ కలర్ బ్లౌజ్ పీస్ ఇచ్చాడు కదా, ఇదైతే బ్లౌజ్ పీస్. దీంతో పైన పఫ్ పెట్టి కింద ఈ బార్డర్ ఏదైనా అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫైనల్గా మీతో షేర్ చేసుకుంటాను. మీకు
హ్యాండ్స్ ఫ్లఫీగా రావడం కోసం నేను పైన షోల్డర్ దగ్గర 6.5 మార్క్ చేసుకున్నానండి. కిందకి నేను 4 మార్క్ చేశాను. అంటే 6.5 2.5 ఇంచెస్ 2.5 ఇంచెస్కి కిందకి డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీకు పఫ్ అనేది నీట్గా వస్తుంది. మీ ఇంకా పైన 7, 8 కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా ఎక్కువ పఫ్ అయితే పైకి లెగుస్తుంది బాగా. కిందకి ఆమ్ రౌండ్ అయితే పెంచుకోకూడదండి, అది పెంచుకుంటే మనకి పైన పఫీగా అన్నది ఫ్లఫీగా రాదు హ్యాండ్ అనేది. అందుకని కిందకి డౌన్ అనేది పెంచుకోవాల్సిన లేదు. మనం పైన ఎంత అయితే పెట్టుకుంటామో దాని నుంచి చూసుకుని పెట్టుకోవాలి. 2.5 or 3 inches down చేసుకోవాలి, అంతేగాని ఎక్కువ డౌన్ చేయకూడదండి. అప్పుడే ఫ్లఫీగా నీట్గా వస్తుంది హ్యాండ్ అనేది. చూసారా, హ్యాండ్ కటింగ్ అంతేనండి.
కింద నాకు బాటమ్ టోటల్ ఫుల్ ఫ్రాక్ వచ్చేసి 44 అండి. 44లో నుంచి మనకి 12 ఇంచెస్ బాడీ తీసేస్తే కింద పార్ట్ మనకి 32 ఇంచెస్ కావాలండి. ఇది 32 ఇంచెస్ ఎంత ఉందో చూద్దాము. ఇది ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకుందాము. మనకి ఉన్న శారీని అంతా 4 ఫోల్డింగ్స్ వేసుకోండి. 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాక ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అప్పుడు మనం తీసేసుకుందాం దీన్ని. చూసారా, ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అనేవి వేసుకోండి. 4 ఫోల్డింగ్స్ వేసుకుని సమానంగా పెట్టుకోవాలి, లేదంటే మనకి హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ కింద బార్డర్ వచ్చేసింది, అలాగే దీన్ని అడ్జస్ట్ చేసుకుందాం. సమానంగా అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఫ్రాక్ కుట్టుకున్నా కూడా ఎగుడు దిగుడు అనేది రాకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్.
చూసారా ఈ విధంగా. ఇప్పుడు మనకి టోటల్ అవుట్పుట్ 32 ఇంచెస్ కావాలండి. 32 అంటే మనం 34 అలా తీసుకుందామండి. ఎందుకంటే ఫ్రిల్స్ ఫ్రాక్ అనేది కుట్టిన తర్వాత మనకి బాడీ మీద వేసుకున్న తర్వాత పైకి వెళ్ళిపోతుందండి. మనం అందుకని ఉన్న మెజర్మెంట్ కన్నా 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఎప్పుడైనా సరే. మనకి ఇప్పుడు 32 అని చెప్పాను కదా మెజర్మెంట్, 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాను. 1 ఇంచ్ ఖర్చుల్లోకి అని చెప్పి నేను 35 ఇంచెస్ తీసుకుంటున్నానండి. 35 ఇంచెస్ అంటే ఇక్కడికి వచ్చింది నాకు. ఈ బ్యాలెన్స్ క్లాత్ ఉంది కదండి, ఈ బ్యాలెన్స్ క్లాత్ ఉండిపోయింది కదా, నేను దీన్ని అయితే ఇది చేయనండి, కట్ చేయను. ఈ బార్డర్ కిందకి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా పెట్టేస్తాను. ఎందుకంటే పిల్లలు అనేది కొంచెం పెద్ద అవుతే ఎదుగుతారు కదా, హైట్ అవుతారు కదా, అప్పుడు మన హైట్ అయినప్పుడు ఈ ఫ్రిల్ అనేది ఇప్పేసుకోవచ్చు ఇలాగా. అందుకని చెప్పి నేను దీన్ని కట్ చేయనండి, దాని కిందకి ఫోల్డ్ చేసేస్తాను. అది ఎలా చేస్తానో కూడా మీకు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, మీరు కనుక ఫాలో అయితే అర్థమవుతుంది. మనం ఓన్లీ జస్ట్ ఈ బార్డర్ తీసేస్తే సరిపోతుందండి. ఈ బార్డర్ అయితే రిమూవ్ చేసేద్దాం. మనం కుట్టేటప్పుడు మనకు కావాల్సిన 35 ఇంచెస్ అవుట్పుట్కి మనం ఇది చేసుకోవచ్చు. పై బార్డర్ ఒక్కటి తీస్తే సరిపోతుంది. ఇదే విధంగా మనకి లైనింగ్ కూడా తీసేసుకుందామండి. లైనింగ్ నాకు తెలిసి ఆల్రెడీ సేమ్ అదే మెజర్మెంట్ ఉంటుంది, 32 are 33 ఉంటుంది నాకు తెలిసి. ఏమి ఫోల్డింగ్లు కట్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి దీన్ని యాజ్ టీజ్గా అలా కుట్టేసుకుందాం. ఇది ఆల్రెడీ 33 ఉందండి, మనం ఆల్రెడీ 35 తీసుకున్నాం కదా పై మెయిన్ క్లాత్ అన్నది, 33 సరిపోతుంది. మనకి అంబ్రెల్లా అయితే ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం ఉండదు, కానీ ఫ్రిల్స్ అయితే ఖచ్చితంగా ఉన్న మెజర్మెంట్ కన్నా 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. అది లెహంగా అయినా, క్రాప్ లెహంగా అయినా, ఫ్రాక్స్ అయినా, ఏవైనా నడుము దగ్గర ఫ్రిల్స్ వచ్చింది ఏదైనా సరే ఖచ్చితంగా మనం ఉన్న మెజర్మెంట్కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. అప్పుడే మీకు ఫైనల్గా అవుట్పుట్ అనేది నీట్గా వస్తుంది. Longfrock cutting అనేది అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.